హాయ్ ఫ్రెండ్స్, ఓసారి ఈ తాత చూడండి ఎంత బాధపడుతున్నాడో. 14 ఎకరాలు వరిమేడేశాడనమాట. వడ్లు మార్కెట్కి వేసుకుపోతే అక్కడ ఎవరు కొనుగోలు చేయలేదన్నమాట. ధర కూడా అడగలేదని ఎంతో బాధపడుతూ ఏడుస్తున్నాడు. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఏమైనా బాధ ఉంటే చెప్పు.
14 ఎకరాల పంట కనీసం కొననంటుర్రు.
మరి కౌలు పడుకున్నా.
మళ్ళా కౌలు.
కాకపోతే నీకు బుక్కలు చూపియాలి.
ఓకే ఓకే. కౌలు రైతు.
కౌలు రైతు ఎంత మునాఫా?
మునాభా 3,80,000 అయ్యి పెట్టుబడికి ఎంత అయి ఉంటుంది?
ఇక అది నీకు తెలియదా?
ఎకరానికి ఎంత కొనకపోతే మీ పరిస్థితి ఏంది?
పరిస్థితి ఏమి, ఇక మన దగ్గర చచ్చిపోతాం.
అంత బాధ ఎందుకు వచ్చింది మీకు?
అదే కొనినప్పుడు ఏం చేస్తాం సార్? అయితే సారు, అయితే ఈ బతుకు చూసి.
ఏడో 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 ఏడో.
చూశారు కదా ఫ్రెండ్స్, రైతుకి ఇంత పరిస్థితి రావడానికి గల కారకులు ఎవరు? దయచేసి రైతు పండించిన పంటకు ధర అడుగుతున్నాడు ఆ రైతు. ఒకటి చెప్పుదునా, కౌలు చేశావా, గుత్త చేశావా, నీ సొంత భూమిలోనే పండించావా అన్న క్వశ్చన్లు కాదండి. రైతు ఎంత కష్టపడి పండించాడన్నది రైతుకు మాత్రమే తెలుసు. మీరు పెద్ద చదువులు చదివిండొచ్చు, కానీ రైతు కౌలు చేసినా సొంత భూమిలో చేసినా కష్టపడి పని చేసింటాడన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. రైతు కష్టానికి విలువనివ్వండి, రైతు పండించిన పంటకు ధరనివ్వండి. అంతేకాని కౌలు చేసిన భూమి అయినా సొంత భూమిలో అయినా ఒడ్లు గట్ల పారేస్తే పండవండి. రైతు రెక్కల ముక్కలయ్యి ఎంతో కష్టపడి రేయనక పగలనక కష్టపడితే పండిన పంట అది. మద్దతు ధర ఇవ్వాలి, కానీ ఇలా కౌలు చేసిన భూములు సొంత భూములు చూపి అజురు అని అడగకండి. రైతు ఎంతో కష్టపడి పండించిన పంటకు మద్దతు ధర ఇవ్వండి, కానీ ఇలా చులకనగా మాట్లాడకండి.